Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అవును విహారీ గారు, మా నాన్న తన చేతులతో స్వయంగా నేర్చిన చీర మీ దగ్గరికి ఎలా వచ్చింది, ఎలా తెప్పించారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి మొహంలో సంతోషం చూడటం కోసం ఏదైనా చేస్తాడు ఈ విహారీ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. చెప్పండి విహారీ గారు, మీరు మా ఊరు వెళ్ళారా? మా అమ్మను చూసారా? మా నాన్నను చూసారా? ఎలా ఉన్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అయ్యో లక్ష్మి, నేను మీ ఊరు వెళ్ళలేదు, నా ఫ్రెండ్ సహాయంతో నీకోసమని ఆ చీరను తెప్పించాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. Thank you Vihari గారు వన్స్ అగైన్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పర్వాలేదు లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర పద్మాక్షి దగ్గరకు వెళ్ళి, అమ్మా ఆ లక్ష్మికి సరగసి సక్సెస్ అయిందని డాక్టర్ చెప్పారు కదా, కానీ ఆ లక్ష్మి ఇంకా సిమ్టమ్స్ ఏమీ చెప్పట్లేదేంటమ్మా? పులుపు తినబుద్ధి అవుతుందని కానీ, కళ్ళు తిరుగుతున్నాయని కానీ, వామిటింగ్ సెన్సేషన్ లాంటివి ఏమీ చెప్పట్లేదు. అసలు సరగసి సక్సెస్ అయినట్టా లేనట్టా అని చెప్పి సహస్ర పద్మాక్షిని అడుగుతూ ఉంటుంది. సహస్ర, రోజుకో టెన్షన్ అన్నట్టుందే, అది చాలదన్నట్టు నువ్వు ఇంకొంచెం టెన్షన్ పెడుతున్నావు. డాక్టర్ సక్సెస్ అని చెప్పిన తర్వాత ఇంకెందుకే నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెడుతున్నావు అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అది కాదమ్మా, ఆ లక్ష్మి సరగసి సక్సెస్ అయిందా లేదా అన్నది నా అనుమానం అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సక్సెస్ అని డాక్టర్ చెప్పింది కదా సహస్ర అని పద్మాక్షి అంటూ ఉంటుంది. సక్సెస్ అని డాక్టర్ చెప్తే మరి సిమ్టమ్స్ ఎందుకు కనిపించట్లేదు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. డాక్టర్కి ఫోన్ చేసి నేను కనుక్కుంటాను, ప్లీజ్ సహస్ర కాసేపు నన్ను ప్రశాంతంగా వదిలేయి. కాసేపు అంబిక, కాసేపు నువ్వు ఇద్దరు కలిసి నన్ను టెన్షన్ పెడుతున్నారే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. సరే అమ్మా, డాక్టర్కు ఫోన్ చేసి మాట్లాడు, నేను వెళ్తున్నాను, నేను టెన్షన్ పెట్టను అని చెప్పి సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు భక్తవత్సలం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు విహారీ భక్తవత్సలం దగ్గరకు వెళ్ళి ఏ విషయం గురించి ఆలోచిస్తున్నారు తాతయ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి దత్తత గురించి మనవడా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. చారుకేశ మావయ్య, వసుదత్తయ్య లక్ష్మిని దత్తత తీసుకుంటా అన్నారు కదా, ఇంకెందుకు తాతయ్య ఆలోచిస్తున్నారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ, నువ్వు చెప్పడం వల్లే చారుకేశను వసుధను దత్తత తీసుకోమని అడిగాను, వాళ్ళు కూడా సరే అన్నారు. కానీ కానీ అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. కానీ ఏంటి తాతయ్య, మళ్ళీ ఏం సమస్య వచ్చింది చెప్పండి తాతయ్య అని విహారీ అడుగుతూ ఉంటాడు. రాత్రి అంబిక నా దగ్గరకు వచ్చింది. అంబిక ఈ దత్తతను క్యాన్సిల్ చేయమని అడిగింది విహారీ. కూతురు కన్నా ఆ లక్ష్మి ఎక్కువ అని అడిగింది విహారీ. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఇక అప్పుడే యమున కూడా భక్తవత్సలం దగ్గరకు వస్తుంది. మామయ్య గారు, రాత్రి అంబిక అడిగిన మాటలు నేను కూడా విన్నాను. ఇప్పుడు మీరు కూతురు వైపు ఉంటారా లేకపోతే లక్ష్మి వైపు ఉంటారా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అదే తేల్చుకోలేని డైనమాలో ఉండిపోయానమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు.
తాతయ్య, నేను ఒక విషయం చెప్పనా? నిన్న అంబిక అత్తయ్య మాట్లాడిన మాటలు మీకు గుర్తున్నాయా? ఈ ఇంటి కోసం ఎంతగానో కష్టపడ్డాను, మగరాయుడిలాగా శ్రమించాను అంటుంది. ఇంకా ఎన్ని రోజులు అంబిక అత్తయ్యను అలానే ఉంచుతారు తాతయ్య? అంబిక అత్తయ్యకి పెళ్లి చేయరా అని విహారి అంటూ ఉంటాడు. పెళ్లి చేయాలని నాకు కూడా ఉంది విహారి, కానీ ఇప్పుడు ఈ వయసులో అంబికను ఎవరు చేసుకుంటారు అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. మీ అందరికీ ఇష్టమైతే అత్తయ్యకు నేను సంబంధం తీసుకొస్తాను తాతయ్య అని విహారి అంటూ ఉంటాడు. నిజమా విహారి అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. నాన్న ఉండుంటే అత్తయ్య పెళ్లి బాధ్యత నాన్న తీసుకునేవాళ్ళు, నాన్న లేరు కాబట్టి ఆ బాధ్యత నేను తీసుకోవాలనుకుంటున్నాను తాతయ్య అని విహారి అంటూ ఉంటాడు. చాలా సంతోషకరమైన వార్త చెప్పావు విహారి. ఈ విషయం గురించి అంబికతో కూడా మాట్లాడతాను. అంబిక ఓకే అంటే వెంటనే మ్యాచ్ చూద్దాము అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. సరే తాతయ్య అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక వెంటనే భక్తవత్సలం అంబిక రూమ్లోకి వెళ్తాడు. ఏంటి నాన్న ఇలా వచ్చారు? మీ నిర్ణయాన్ని తిరిగి వెనక్కి తీసుకున్నారా నాన్న? ఈ కూతురు కోసం ఆ లక్ష్మి దత్తత ఆపేశారా నాన్న అని అంబిక అడుగుతూ ఉంటుంది. అంబిక, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడటానికి వచ్చానమ్మా అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఏంటి నాన్న ఆ విషయం అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అమ్మా అంబిక, మీ అన్నయ్య చనిపోయారని చెప్పి చిన్న వయసులోనే ఈ ఇంటి బాధ్యతను తల మీద పెట్టుకున్నావు. ఇప్పటి వరకు బిజినెస్లంటూ ఇంటి వ్యవహారాలంటూ అన్ని విషయాలు కూడా నువ్వే చూసుకున్నావు. వయసు మించిపోతుందమ్మా, ఇంకా నీకు పెళ్లి చేయట్లేదని అందరూ కూడా నన్ను అడుగుతున్నారమ్మా, అందుకే నీకు పెళ్లి చేద్దామనుకుంటున్నాను అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఈ వయసులో నన్నెవరు పెళ్లి చేసుకుంటారు నానా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నీకు ఇష్టమైతే విహారి నీకు మంచి సంబంధం చూస్తాడు, విహారియే దగ్గరుండి నీకు పెళ్లి చేస్తాడమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. లక్ష్మి దత్తత ఆపమన్నానని చెప్పి నన్ను శాశ్వతంగా ఈ ఇంటి నుంచి బయటకు పంపించాలని మీరు ఇలాంటి ఎత్తు వేశారా అని చెప్పి అంబిక అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా అంబిక ఆలోచిస్తున్నావు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఏం లేదు నానా, ఇంత సడన్గా పెళ్ళనేసరికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అని అంబిక అంటూ ఉంటుంది. సడన్గా ఏం లేదులేమ్మా, ఆలోచించుకొని నీ నిర్ణయం చెప్పు, నీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉంటాము అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. సరే నానా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారి ఒంటరిగా కూర్చుంటాడు. ఆ సమయంలో సహస్ర చాటుగా డాక్టర్కి డబ్బులు ఇవ్వటం ఇదంతా కూడా విహారి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సహస్ర నాకు ఎందుకు అబద్ధం చెప్పింది? అసలు డాక్టర్ని పట్టుకొని సహస్ర తన ఫ్రెండ్ అని ఎందుకు చెప్పింది? సహస్రకు ఆ డాక్టర్కి మధ్య ఉన్న సంబంధం ఏంటి? సహస్ర ఆ డాక్టర్ని చూసి ఎందుకు భయపడుతుంది, ఎందుకు బెదిరిస్తుంది అని చెప్పి విహారి ఆలోచిస్తూ ఉంటాడు. నా మనసులో ఉన్న అన్ని ఆలోచనలకు సమాధానం ఆ డాక్టరే చెప్పాలి అని చెప్పి విహారి మనసులో అనుకుంటాడు. ఇప్పుడే డాక్టర్ని కలవాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి విహారి మనసులో అనుకొని కార్ స్టార్ట్ చేస్తాడు. ఇక మరోవైపు భక్తవత్సలం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి భక్తవత్సలం దగ్గరకు వెళ్ళి, పెద్దయ్య, మీ రుణం ఎలా తీర్చుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా లక్ష్మి అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. అంబికమ్మ నన్ను ఎలాగైనా ఇంట్లో నుంచి బయటకు పంపించాలనుకున్నారు, కానీ మీరు నన్ను ఈ ఇంటికి వారసురాల్ని చెయ్యాలనుకున్నారు. అందుకే మీ రుణం ఎలా తీర్చుకొని అడుగుతున్నాను పెద్దయ్య అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నువ్వు ఈ ఇంటికి చేసిన సహాయంతో పోలిస్తే ఇది చాలా చిన్నదమ్మా అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. అవును పెద్దయ్య, మీరు ఏ విషయం గురించో మదన పడుతున్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా లక్ష్మి, విహారీ అంబికకు పెళ్లి చేద్దామంటున్నాడు, మంచి సంబంధం చూస్తానని చెప్పాడు. ఆ విషయమే అంబికకు చెప్పాను. అంబిక ఇంకా తన నిర్ణయం ఏంటో చెప్పలేదు. అంబిక కూడా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటే బాగుంటుందమ్మా, ఒక తండ్రిగా కూతుర్లందరి జీవితాన్ని చక్కబెట్టిన వాడిని అవుతాను అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. పెద్దయ్య, అంబికమ్మ మరేమన్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తన నిర్ణయం ఏంటో ఆలోచించుకొని చెప్తా అన్నది అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. కంగారు పడకండి పెద్దయ్య, అంబికమ్మ ఒప్పుకుంటారులే, అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా అంబికమ్మకి పెళ్లి జరిపిద్దురు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అదే గనక జరిగితే అంతకంటే సంతోషం ఏముందమ్మా అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. లక్ష్మి చెప్పింది కదా మామయ్య గారు, తప్పకుండా అంబిక పెళ్లికి ఒప్పుకుంటుంది, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. రండి పెద్దయ్య, మిమ్మల్ని రూమ్ వరకు తీసుకెళ్తాను అని చెప్పి లక్ష్మి భక్తవత్సలాన్ని రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టేసి మెల్లగా రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇక అంబిక అటు ఇటు తిరుగుతూ తన రూమ్లోనే ఆలోచిస్తూ ఉంటుంది. నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించడం కోసం నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారా? నన్ను పంపించేసి ఆ లక్ష్మిని శాశ్వతంగా ఇంట్లోనే ఉంచుకోవాలనుకుంటున్నారా వీళ్ళు అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి అంబిక రూమ్లోకి వెళ్తుంది. అంబికమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి నా రూమ్లోకి వచ్చావు నువ్వు అని చెప్పి అంబిక కోపంగా అడుగుతూ ఉంటుంది. అంబికమ్మ, మీకు పెళ్లి చేయాలని పెద్దయ్య అనుకుంటున్నారు, మీకు సంబంధాలు కూడా చూస్తున్నారు. పెద్దయ్య చూసిన సంబంధం మీరు చేసుకుంటారా అంబికమ్మ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా పర్సనల్ విషయాలు నీకెందుకే అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అది కాదమ్మా, మీరు మీ క్రైమ్ పార్ట్నర్ సుభాష్ ఉన్నారు కదా, మీరిద్దరూ ఫ్రెండ్స్ కదా, మీ ఇద్దరు కూడా లైఫ్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నారేమో అని అన్న అనుమానం నాకు ఉంది, అందుకే అడుగుతున్నాను. మీలో కూడా అలాంటి ఆలోచనే ఉంటే చెప్పండి, పెద్దయ్య అనవసరంగా మీకు సంబంధాలు చూస్తున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నీకెంత ధైర్యం, నా పర్సనల్ విషయాల్లో ఇన్వాల్వ్ అవుతావా, నిన్ను చంపేస్తాను అని చెప్పి అంబిక లక్ష్మి గొంతు పట్టుకొని లక్ష్మిని గోడకి వేలాడదీస్తూ ఉంటుంది. అంబికమ్మ వదిలిపెట్టండి అమ్మా, అంబికమ్మ వదిలిపెట్టండి అని చెప్పి లక్ష్మి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకొకసారి నా పర్సనల్ విషయాల్లో ఇన్వాల్వ్ అవుతావా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అమ్మ వదిలిపెట్టండి అమ్మా అని చెప్పి లక్ష్మి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశ వసుధ పరిగెత్తుకుంటూ రూమ్ దగ్గరకు వస్తారు. అంబిక ఏం చేస్తున్నావు నువ్వు, లక్ష్మిని ఎందుకు అలా చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు.
ఈ లక్ష్మి ఈ ఇంట్లో పని మనిషి, అలాంటి లక్ష్మిని ఏమి అనకూడదా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అంబిక మాటలు జాగ్రత్తగా రానివ్వు, లక్ష్మిని పని మనిషి అంటే ఊరుకోను, లక్ష్మి మా కూతురు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఈ లక్ష్మి మీ కూతురా? మరి నేనెవరు? నాకు ఈ ఇంట్లో ఎటువంటి హక్కు అధికారం లేవా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, ఇంకొకసారి నా విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యావనుకో చంపేస్తాను అని చెప్పి అంబిక లక్ష్మి గొంతు పట్టుకుంటుంది. దాంతో చారుకేశ కోపం వచ్చి ఎన్నిసార్లు చెప్పాలి నా కూతురుపై చెయ్యి వేయొద్దని అని చెప్పి అంబిక చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నన్నే కొట్టావు కదా బావా, ఇప్పుడే నీ అంతు తేలుస్తాను అని చెప్పి అంబిక, నానా వదినా పద్మాక్షి అక్క అందరూ రండి అని చెప్పి అంబిక గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అంబిక మీ బావ తొందరపాట్లో కొట్టారులేవే వదిలేసేయ్ అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. అదేంటక్క అలా అంటున్నావు? నీ చెల్లెల్ని నీ కళ్ళ ముందే కొడుతుంటే చూస్తూ ఊరుకుంది కాకుండా వదిలేయమంటున్నావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈ ఇంట్లో నాకంటూ కొంచెం కూడా విలువ లేదు, ఇంట్లో మీరు విలువ ఇవ్వట్లేదు నానా, విహారీ విలువ ఇవ్వట్లేదు. ఇప్పుడు చారుకేశ బావ నన్ను చంపపై కొట్టి నాకు గౌరవం లేకుండా చేశాడు అని చెప్పి అంబిక ఏడుస్తూ ఉంటుంది. చారుకేశ, అంబికను కొట్టావా? ఎంత ధైర్యం నీకు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. అంబిక ఏం చేసిందో తెలిస్తే అంబికను నేను కొట్టాను, మీరైతే చంపేస్తారు మామయ్య గారు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఏం చేసావమ్మా అంబిక అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఈ పని మనిషి గొంతు పట్టుకున్నాను తప్ప నానా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. చూడండి మామయ్య గారు, నా కూతుర్ని పట్టుకొని పని మనిషి అంటుంది, అది చాలదన్నట్టు లక్ష్మి గొంతు పట్టుకొని గోడకేసి లక్ష్మిని నులుముతుంది అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. అమ్మ అంబిక, నువ్వు చేసింది తప్పమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఓ, మీరంతా ఈ లక్ష్మికే సపోర్టు కదా, కూతుర్ని అల్లుడు కొట్టాడు, అది కూడా పట్టించుకోకుండా ఆ లక్ష్మికే సపోర్ట్ చేస్తున్నారు. నాకంటూ ఈ ఇంట్లో అసలు కొంచెం కూడా విలువ లేదు, మీ అందరి సంగతి చెప్తాను అని చెప్పి అంబిక కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమ్మ లక్ష్మి, అంబిక కోపం మీద ఉంది, పట్టించుకోకమ్మా అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. పర్వాలేదు పెద్దయ్య అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నీకేం కాలేదు కదా అని యమున అంటూ ఉంటుంది. సమయానికి మేము వెళ్ళాం కాబట్టి సరిపోయింది, లేదంటే అంబిక చేతుల్లో ఈరోజు లక్ష్మి చనిపోయేది వదిన అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. అంబికతో కాస్త జాగ్రత్తగా ఉండమ్మా లక్ష్మి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే యమునమ్మ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ హాస్పిటల్కు వెళ్తాడు. డాక్టర్ని కలవాలని చెప్పి రిసెప్షన్లో అడుగుతూ ఉంటాడు. సరే వెళ్ళండి అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ డాక్టర్ రూమ్లోకి వెళ్తాడు. ఎవరు మీరు, సరాసరి నా రూమ్లోకి వచ్చారు అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. నన్ను గుర్తుపట్టలేదా డాక్టర్ గారు అని విహారీ అంటూ ఉంటాడు.
ఎవరు గుర్తుపట్టలేదే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. సహస్రకి భర్తని అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏ సహస్ర అని డాక్టర్ అంటూ ఉంటుంది. ఒకసారి గుర్తు తెచ్చుకోండి అని విహారీ అంటూ ఉంటే, హా అప్పుడు యాక్సిడెంట్ అయింది, మా హాస్పిటల్లోనే మీ ఇద్దరికి పెళ్లి జరిగింది, ఆ సహస్ర కదా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. అవును డాక్టర్ అని విహారీ అంటూ ఉంటాడు. చెప్పండి విహారీ గారు, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. మీరే నాకు సమాధానం చెప్పాలి డాక్టర్, మీరు మా ఇంటికి పదే పదే ఎందుకు వస్తున్నారు, సహస్ర దగ్గర ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. మర్యాదగా నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి, లేదంటే మీ పైన పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. సహస్ర రాత్రి మిమ్మల్ని బెదిరించటం, మీకు 10 లక్షలు క్యాష్ ఇవ్వటం నేను చూశాను. గతంలో కూడా సహస్ర దగ్గర నుంచి మీరు 10 లక్షలు తీసుకెళ్లారు. మీకు సహస్ర పదే పదే ఎందుకు డబ్బులు ఇస్తుంది, ఎందుకు బెదిరిస్తుంది చెప్పండి డాక్టర్ అని విహారీ డాక్టర్ని నిలదీస్తూ ఉంటాడు. నాకేం తెలియదు విహారీ గారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. అయితే నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉంది, తనకి ఇప్పుడే ఫోన్ చేస్తాను అని విహారీ ఫోన్ తీసుకొని ఫోన్ చేయబోతూ ఉండగా, ఒక నిమిషం ఆగండి విహారీ గారు చెప్తాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. చెప్పండి, సహస్ర మీకు పదే పదే ఎందుకు డబ్బులు ఇస్తుంది అని విహారీ నిలదీస్తూ ఉంటాడు. విహారీ గారు, ఆ రోజు సహస్రకు యాక్సిడెంట్ అయిందని సహస్ర మెడలో మీరు తాళి కట్టారు కదా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. అవును అని చెప్పి విహారీ అంటాడు. ఆ రోజు సహస్రకు జరిగింది చిన్న యాక్సిడెంటే, కానీ పెద్ద యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేసి మీతో కావాలని తాళి కట్టించమని నన్ను రిక్వెస్ట్ చేసింది. సహస్ర కోరిన విధంగానే నేను సహస్రకు పెద్ద యాక్సిడెంట్ జరిగిందని, తను చనిపోతుందని మీకు చెప్పాను, మీరంతా నమ్మేశారు. అలా సహస్ర మెడలో నేను తాళి కట్టించాను. అందుకే సహస్ర నేను అడిగిన ప్రతిసారి నాకు డబ్బులు ఇస్తుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే విహారీ ఒక్కసారి షాక్లో ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.